గుంటూరు మిర్చి యార్డులో రైతు కడుపు నిండా భోజనం ఇరవై మూడు నుంచి ప్రారంభం. న్యూస్ టుడే మిర్చి యార్డ్ యార్డులో అన్నదాతలకు ఉచిత భోజన పథకం ఈ నెల ఇరవై మూడున ప్రారంభం కానుంది. గత ప్రభుత్వ హయాంలో ఫిబ్రవరిలో ప్రారంభించేవారు. కూటమి ప్రభుత్వం ఆదేశాలతో ముందుగానే అందుబాటులోకి తెస్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన రైతులు ఆకలితో ఇబ్బంది పడకుండా అల్పాహారం, భోజనం అందివ్వనున్నారు. ఒక్కో రైతుకు అల్పాహారం, మధ్యాహ్న భోజనానికి యార్డు నూట ముప్పై ఆరు రూపాయలు చెల్లించనుంది. సీజన్లో రోజు వెయ్యి మందికి పైగానే రైతులు వస్తూ ఉంటారు. అల్పాహారం మెను నిత్యం రెండు ఇడ్లీలు పెద్దవి, చట్నీ, కారం పొడి. సోమ, బుధ, శుక్రవారాలు కట్టె పొంగలి సాంబార్తో. మంగళ, గురువారాలు టమాటా బాత్, ప్రతిరోజు కప్పు టీ. మధ్యాహ్న భోజనం మెను స్వీటు, గుడ్డు, సోనా మసూరి లేదా బీపీటీ బియ్యంతో వండిన అన్నం సరిపడినంత, పప్పు, వేపుడు, చట్నీ, సాంబార్, ఇగురు, కూర, గడ్డ పెరుగు, అప్పడాలు లేదా వడియాలు. గతంలో బఫే పద్ధతి అమలు చేయడంతో రైతులు ఇబ్బంది పడ్డారు. ఈసారి ప్రత్యేకంగా భోజనశాలను సిద్ధం చేస్తున్నారు. మార్చి, ఏప్రిల్ నెలల్లో రైతుల సంఖ్య పదిహేను వందలు దాటుతుంది. గతంలో గుత్తేదారులు చాలీ చాలకుండా నాసిరకమైన ఆహార పదార్థాలు వడ్డించిన ఉదంతాలున్నాయి. ఈ ఏడాది అవి పునరావృతం కాకుండా అధికారులు జాగ్రత్త తీసుకుంటున్నారు. భోజనశాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని యార్డ్ కార్యదర్శి ఆంజనేయులు చెప్పారు.